హలో అండి అందరికీ. రాజమౌళి గారు మహేష్ బాబు గారితో తీస్తున్న సినిమా టైటిల్ ఇప్పటి వరకు అయితే అనౌన్స్మెంట్ చేయలేదు. ఏ సినిమాలో మహేష్ బాబు గారి లుక్ మాత్రం రివీల్ చేయలేదు. కానీ ఈసారి మన రాజమౌళి గారు గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడు. కొడితే వరల్డ్ వైడ్ రికార్డ్ అనేది క్రియేట్ చేయాలని ఇప్పటి వరకు అయితే ఈ సినిమా గురించి చిన్న అప్డేట్ అయితే ఇవ్వలేదు. మన Avatar director James Cameron December 29న మన ఇండియాకి రాబోతున్నాడు అవతార్ ప్రమోషన్ కోసం. ఆ జేమ్స్ కెమెరన్తో మన రాజమౌళి గారు మహేష్ బాబు గారితో తీసే సినిమా టైటిల్ ని అనౌన్స్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మహేష్ బాబు గారు లుక్ కూడా జేమ్స్ కెమెరన్తో రివీల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈసారి గట్టిగానే రాజమౌళి గారు ప్లాన్ చేస్తున్నారు. కొడితే పాతాళం కదిలిపోవాలన్నట్టు మన రాజమౌళి గారు మహేష్ బాబు గారి సినిమా మాత్రం జేమ్స్ కెమెరన్తో ప్రమోషన్ మొదలు పెట్టడం జరుగుతుంది. ఈసారి మాత్రం వరల్డ్ వైడ్గా రికార్డులు అనేది బద్దలవబోతున్నాయి. జేమ్స్ కెమెరన్ అవతార్ ప్రమోషన్ కోసం డిసెంబర్ 29న రాబోతున్నారు. జేమ్స్ కెమెరన్తో ఈ సినిమా టైటిల్, మహేష్ బాబు గారి లుక్, మొత్తానికైతే ప్రమోషన్ మాత్రం అద్దరిపోతుంది. ప్రపంచం వరల్డ్ వైడ్గా మహేష్ బాబు గారి సినిమా టైటిల్ మాత్రం అనౌన్స్మెంట్కు సిద్ధంగా వెయిట్ చేస్తున్నారు. మీరేమంటారు ఫ్యాన్స్? ఈ వీడియో మీద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనండి, బాయ్.